శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి పదివేల నుండి లక్ష సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో, అది కూడా గ్రహణకాల సమయమునందు, ఆ గ్రహణకాలం తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఈ గ్రహణ సమయాన్ని మీరు మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, ఒక్కసారి జపం చేస్తే లక్ష సార్లు చేసిన చేసిన దాంతో సమానం. కాబట్టి మీ జీవితకాలానికి సంబంధించి ఉన్నటువంటి జపాలు ఆ రోజున చేసుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. అయితే విశేషంగా మిథున రాశి వారికి సంబంధించి లగ్నాత్ గురుగ్రహ సంచారం ఉండడం వలన ఒక పదిహేను రోజుల పాటు పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ద్వితీయార్ధము అంటే ప్రథమార్థము పదిహేను రోజులు అనుకుంటే ద్వితీయార్థం మరొక పదిహేను రోజుల పాటు చేసేటి పనులలో కొన్ని ఆటంకాలు, ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఉద్యోగ స్థలాన్ని మారడం కానీ లేదా ఉద్యోగంలో ఏవైనా మార్పులు కానీ అధికంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ద్వితీయంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క భార్య తరపు వాళ్ళ బంధువుల నుంచి కానీ, మీ భార్య తరపు తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ, లేదా మీ భర్త వైపు తల్లిదండ్రులు కానీ, మీ భర్త వైపు బంధువుల నుండి కానీ ఏవైనా సరే సంపద, ఆస్తులు వీటికి సంబంధించి దాని ద్వారా మీరు ఏదైనా సరే ఫైనాన్షియల్ ఏవైనా సరే ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. తృతీయంలో సూర్యుడు, బుధుడు, అలాగే కేతుగ్రహ సంచారం ఉంది. ఈ యొక్క గ్రహ సంచారాలు ఉన్నప్పుడు తృతీయంలో ఉన్నప్పుడు అన్నదమ్ముల నుండి, అక్క చెల్లెల నుండి మీకు మంచి సహాయ సహకారాలు వస్తాయి. అలాగే నాలుగవ స్థానం నందు మీ యొక్క తల్లిదండ్రులు ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలు తలెత్తొచ్చు, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఇంటి పిల్లలు మీద మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఇక చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి సంబంధించి దశమ స్థానమునందు శనిగ్రహ సంచారము, అలాగే నవమ స్థానమునందు చంద్రుడు రాహుగ్రహ సంచారం, గ్రహణం కూడా అక్కడే కుంభంలో జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క దశమ స్థానం ఏదైతే ఉందో అది లాభస్థానం, అక్కడ శని సంచారం చేయడం మంచిది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క శని ఈ ఇప్పుడున్నటువంటి రోజులలో తిరోగమనం అనేటువంటిది ఏర్పడి ఇబ్బందులు కలుగుతున్న కారణం చేత పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు. సో మీ లాభం, మీకొచ్చే డబ్బులు, మీకొచ్చే జీతములు, మీకొచ్చేటువంటి ఏవైనా సరే ఇన్వెస్ట్మెంట్ నుంచి రిటర్న్స్, వాటిలో ఎంతో కొంత ట్యాక్సెస్ రూపంలో కానీ ఏవైనా డిడక్షన్ రూపంలో కానీ కట్టే మీ దాకా రావడం జరుగుతుంది. అది కూడా ఈ పదవ స్థానమునందు శనిగ్రహ సంచారం వల్లనే. నవమ స్థానమునందు రాహువు మరియు చంద్రగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ విషయంలో మీరు అనుకున్నంత మేరకు చదువును ఇంకా కొనసాగించలేక ఆపాల్సి రావడము, లేదా మీ పిల్లలకు సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్కి పంపలేకపోవడము, ఏవైనా సరే ఇబ్బందులు పడడము, విపరీతమైనటువంటి ఆలోచన దూరంతో ఉంటారు. ఇవన్నీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని బట్టి ఇంకా ఎక్కువగా చెప్పొచ్చు. ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయములు. అదే కనుక మీ పేరుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం ఉంది, ప్లేస్ ఉంది అనుకోండి, రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అంతా కూడా క్లియర్గా డెబ్బై పేజీల్లో మీకు ఇస్తాం. అలాగే మీతో మాట్లాడతాము. అలాగే ఈ జాతకంతో పాటు విశేషంగా ఒక జ్వాలాముఖి మాల ఏదైతే ఉందో ఆ జ్వాలాముఖి మాల కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ రాశి వాళ్ళు చదవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంతయే. ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి బుధగ్రహ సమేత మంత్రం గ్రహణకాల సమయం నందు ఒక మూడు సార్లు ఖచ్చితంగా లేదా రెండు మాలలు ఖచ్చితంగా చేయడం మంచిది. అలాగే ఇక అన్ని రాసులకు సంబంధించి, అన్ని వర్గాల వాళ్ళకు సంబంధించి, లేదా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా బాగుండాలి, మేము మా వాళ్ళందరికీ కూడా నేను జపం చేసిస్తా అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మీ జపాన్ని జపతీర్థంగా ఎలా మార్చుకోవాలి, అలాగే నవగ్రహ సంబంధిత మంత్రాలు ఎలా చదవాలి, అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. వాటికి సంబంధించి ఎలా మీరు రెమెడీస్ ఫాలో అవ్వాలనే విషయాన్ని ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. ఏంటో పంతులు గారు, మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి, ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేసే చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్ర సమయంలో ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై ఒకటి యాభై వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి, ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? పది రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా మూడు సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి మూడు సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు, ఆయన పేరు రామారావు నామ్న్యః ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః సుపుత్రకాయ, మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతకరీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒక పూస తిప్పండి. ఇట్లా రెండు వందల సార్లు చదివితే మీ జీవితకాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మళ్ళీ లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్ సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ తొమ్మిది గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి. తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి, మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినప్పండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు, కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, మేము నువ్వులు తీసుకోమంటే కేజింబావు బెల్లం ఇవ్వండి. లేదు నూనె తీసుకుంటా అంటే కేజింబావు వంట నూనె ఇవ్వండి. అది కూడా శనిదానం కిందకే వస్తుంది, బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి. ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కుడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్ళు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్ లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వలన ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు.
ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు. ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.